కటకటాల్లోకి కేసీఆర్ గారాల పట్టి, గారాల పట్టి చిన్న బిడ్డ అని ఉయ్యాల లూపుతుండు. ఏమైనా తప్పు చేసినావా బిడ్డ అంటే, డాడీ నేను ఏం చేయలే డాడీ, తప్పు ఏం చేయాలంటే, ఏం కాదు బిడ్డ, మన తన ఫుల్ పైసలు ఉన్నాయి, కాళేశ్వరం స్కామ్ లో లక్షల కోట్లు దోసుకున్నాము, తెలంగాణ ప్రజలే మస్తు దోసుకున్నాం, గారాల పట్టి నువ్వు ఓ బిడ్డ ఇక ఢిల్లీ కానీ రాత్రి పంపించిండు. కానీ తప్పైతే ఏం చేయలే అంట గారాల పట్టి. బిడ్డ పరిస్థితి గట్లుంది. ఢిల్లీ లిక్కర్ కుంభకోణంలో ఎమ్మెల్సీ కవిత అరెస్ట్. కవిత నివాసంలో ఈడీ అధికారుల సోదాలు. మధ్యాహ్నం 1:45 నుంచి 5 గంటల 20 నిమిషాల వరకు తనిఖీలు. కవిత ఫోన్లు, పిఏ ఫోన్లు స్వాధీనం చేసుకున్న ఈడీ. విమానంలో కవితను ఢిల్లీకి తరలించిన అధికారులు. ఎన్ఫోర్స్మెంట్ అధికారులతో కేసీఆర్ వాగ్వాదం. పిఎంఎల్ఏ యాక్ట్ 19 ను అనుసరించి అరెస్ట్. రౌస్ అవెన్యూ కోర్టులో హాజరుపరచనున్న అధికారులు. సుప్రీంలో పిటిషన్ దాఖలు చేయనున్న కుటుంబ సభ్యులు. కుటుంబ సభ్యులు ఈ గారాల పట్టి మా బిడ్డ ఏం తప్పు చేయలే అని తండ్రి, మా కవిత ఏం చేయలే అని చెప్పేసి ఇక తెలంగాణ నుంచి తండోపతండాలుగా మహిళా నాయకులు పోతున్నారు. ఏం తప్పు చేయాలంట గారాల పట్టి. మరి తప్పు చేయకపోతే ఈడీ ఎందుకు తీసుకుపోయిందో ఒకసారి మనం చూడాలి.